అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. డిసెంబర్ 31వ తేదీ బుధవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, శుక్లపక్షం, పుష్యమాసం, హేమంత ఋతువు, బుధవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాట, సరదాగా పొడుపు కథలు చెప్పుకుందాం. సూర్యోదయం ఉదయం 6:43, సూర్యాస్తమయం సాయంత్రం 5:49, చంద్రోదయం మధ్యాహ్నం 2:39, చంద్రాస్తమయం రాత్రి 4:21. ఈరోజు తిథి ద్వాదశి, రాత్రి 11:08 వరకు ఉంటుంది. తదుపరి త్రయోదశి ప్రారంభమవుతుంది. నక్షత్రం కృతిక రాత్రి 11:32 వరకు ఉంటుంది. తదుపరి రోహిణి ప్రారంభమవుతుంది. యోగం సిద్ధ రాత్రి 1 గంట వరకు. కరణం భవ మధ్యాహ్నం 3:27 వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం 10:56 నుండి 12:19 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:34 వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం 2:44 నుండి 4:10 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు, అభిజిత్ ముహూర్తాలు లేవు. అమృతకాలం రాత్రి 11:19 నుండి 12:45 వరకు ఉంటుంది. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5:13 నుండి 6:01 వరకు ఉంటుంది. ఈరోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. ఈరోజు కూడా శుభముహూర్తాలకు అనుకూలంగా లేవు. నిన్నటి పొడుపు కథకు జవాబు తారాజువ్వ. ఇక సరదాగా ఈ నేటి పొడుపు కథ, ఆకులు లేకుండా పాగే తీగ. జవాబు రేపటి వీడియోలో. నేటి మంచి మాట, నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధని పంచుకునే వారికే ఎక్కువ విలువ. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.